Hey all, welcome to my channel. A sauces లేకుండా వైట్ సాస్ పాస్తాని ఇంట్లో ఈజీగా, టేస్టీగా, చాలా రిచ్ టేస్ట్తో ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దామా? ఇందులో నేను ఏ సాస్ యూజ్ చేయట్లేదు, ఏ మైదా కానీ ఫ్లోర్ కానీ యూజ్ చేయలేదు. ఓన్లీ వెజిటేబుల్స్ ఈజీగా, ఫాస్ట్గా, హెల్తీగా ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఇలా ఒక 20 టు 15 క్యాష్యూస్ని సోక్ చేసి పెట్టుకోవాలి. ఇలా హాట్ వాటర్లో సోక్ చేసుకుంటే ఫాస్ట్గా సోక్ అయిపోతాయి. తరువాత ఒక కడాయిలో వాటర్ పోసుకొని పాస్తాని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒక కడాయిలో వాటర్ పోసుకొని అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఒక 2 డ్రాప్స్ ఆయిల్ వేసుకొని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మీకు ఏ పాస్తా ఉంటే ఆ పాస్తాని వేసుకొని బాయిల్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాంబినో వీట్ పాస్తాని తీసుకున్నాను. ఈ పాస్తాని తీసుకుని నేను బాయిల్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ పాస్తా ఉంటే ఆ పాస్తా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కర్లీ పాస్తాని తీసుకున్నాను. మీ ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు. మనం పాస్తా వేసుకున్నాక అది బాయిల్ అవుతూ ఉండంగా మనం సైమల్టేనియస్గా ఇంకో పని చేసుకుందాం. బాయిల్ అవుతున్న పాస్తాని ఇంకొక స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేశాను. ఇక్కడ ఇప్పుడు మనము సాస్ని రెడీ చేసుకోవాలి. సాస్ని ఇక్కడ మనము క్యాలీఫ్లవర్ అంటే క్యాష్యూస్ యూజ్ చేసి చేసుకుంటున్నాం. నేనైతే ఇక్కడ ఒక 200 to 250 grams cauliflower తీసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు క్యాలీఫ్లవర్ కూడా బాయిల్ అవుతుంది, అలాగే పాస్తా కూడా రెండు బాయిల్ అవుతున్నాయి. ఇక్కడ పాస్తా రెడీ అయిందేమో చెక్ చేసుకుందాము. ఇలా పాస్తాని ఒక పీస్ని తీసుకొని కట్ చేసి అది ఈజీగా బ్రేక్ అవ్వాలి. అప్పుడు మనకి పాస్తా కుక్ అయిపోయినట్లు. ఇలా పాస్తా కూడా కుక్ అయిపోయింది. తర్వాత ఇక్కడ మనకి క్యాలీఫ్లవర్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. పీసెస్ అనేది సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అలాగే మనము మనకి ఏమేమి వెజిటేబుల్స్ కావాలో ఆ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. మీ ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు ఇందులో. నేనైతే ఇక్కడ ఆనియన్, క్యారెట్, క్యాప్సికము, బ్రొకోలీ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే కార్న్ వేసుకోవచ్చు, టొమాటో కావాలంటే టొమాటో వేసుకోవచ్చు, మష్రూమ్స్ కావాలంటే మష్రూమ్స్ కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇవి తీసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ లేకపోతే నెయ్యి కానీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. తీసుకొని అందులో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, క్యాప్సికము, క్యారెట్ తురుము వేసేసి, క్యారెట్ని నేనైతే ఒక హాఫ్ క్యారెట్ మాత్రమే తీసుకున్నాను. ఎక్కువ క్యారెట్ అనేది డామినేట్ చేస్తుందేమో అని. ఇలా పీసెస్గా కట్ చేసుకున్న ఆనియన్, క్యాప్సికమ్, క్యారెట్ తురుమును వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కొద్దిగా కుక్ అయిపోయిన తరువాత నేను ఇక్కడ వేడి వాటర్లో బ్రొకోలీని కొద్దిసేపు సోక్ చేసి పెట్టేశాను. ఆ బ్రొకోలీని తీసుకొచ్చి ఇందులో వేసుకున్నాను. హాఫ్ బాయిల్ అయినా చేసుకున్న బ్రొకోలీని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా బ్రొకోలీ వేసి ఒకసారి లిడ్ పెట్టుకొని కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, చల్లారటానికి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని వేసేసి అందులో క్యాష్యూస్ని ఫస్ట్ సోక్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఇలా పేస్ట్గా చేసుకోవాలి. ఇందులో తగినంత వాటర్ పోసుకొని సిల్కీ కన్సిస్టెన్సీలో ఉండేలా మనము ఈ సాస్ని రెడీ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకుంటే మనకు ఈ సాస్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మనకు సాస్ ఎలా ఉండాలంటే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇలా తీసుకుంటే ఇలా సాఫ్ట్గా ఏ పలుకు లేకుండా సాఫ్ట్గా అయిపోవాలి. మనకు ఇలా పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనము బాయిల్ చేసుకుంటున్నాం కదా వెజిటేబుల్స్, అవన్నీ కుక్ అయిపోయిన తర్వాత ఒకసారి కుక్ అయ్యాయా లేదా అని చెక్ చేసుకొని తరువాత మనము ఈ వెజిటేబుల్స్లో మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ సాస్ని వేసుకొని అంతా మిక్స్ చేసుకొని మనకి ఏమైనా వాటర్ కావాలంటే మిక్సీని తొలుపుకొని వాటర్ కూడా వేసుకొని ఈ సాస్నంతటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్చర్ అనేది కొద్దిసేపు మనం ఉడికించుకోవాలి. ఇందులో మనం యూస్ చేసిన క్యాలీఫ్లవర్ అండ్ క్యాష్యూస్ పేస్ట్తో మనకి చాలా టేస్టీగా వస్తుంది పాస్తా అనేది. మనం క్యాష్యూస్ వేసాం కదా, అది అడుగంటే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇందులో కొద్దిగా మిక్సీలో వాటర్ పోసుకొని అలా తొలుపుకొని ఈ పేస్ట్లో వేసేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా ఇది అడుగంటుతుంది అంటే ఇంకొంచెం వాటర్ అయినా వేసుకొని కుక్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఇదంతా బాగా కుక్ అయిన తర్వాత ఇందులో మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ పాస్తాని కుక్ చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ సాల్ట్ వేసుకోండి. తరువాత ఇందులో చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో వేసుకోవాలి. మీ దగ్గర ఆల్రెడీ డొమినోస్లో పిజ్జా ఆర్డర్ చేసినప్పుడు వచ్చిన చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో వేసుకోవచ్చు, లేదంటే ప్యాకెట్లో తెచ్చుకొని వేసుకోవచ్చు. తరువాత ఇందులో మనం బాయిల్ చేసుకున్నాం కదా ఆ పాస్తాని, నాకైతే ఇక్కడ కొద్దిగానే వాటర్ ఉండింది పాస్తాలో, ఆ వాటర్ని కూడా వేసేసాను. ఆ వాటర్ని అంతా వేసేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే పాస్తాని ఒక 90% మాత్రమే కుక్ చేసుకున్నాను ముందు. తరువాత ఇప్పుడు ఇదంతా వేసేసుకొని ఒక 10 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే మనకు పాస్తా అనేది కూడా సాఫ్ట్గా అయిపోతుంది. తరువాత ఇక్కడ నేను చీజ్ని వేసుకుంటున్నాను. మీకు నచ్చితే చీజ్ వేసుకోండి, లేదంటే లేదు. చీజ్ వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా రిచ్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ 2 స్లైసెస్ ఆఫ్ చీజ్ని వేసేసుకొని దానిపైన పాస్తా మిక్స్ని స్ప్రింకిల్ చేసేసి కొద్దిసేపు లిడ్ని క్లోజ్ చేసి వదిలేస్తున్నాను. ఒక 2 మినిట్స్ మనము లిడ్ క్లోజ్ చేయటం వల్ల మనకు చీజ్ అనేది బాగా మెల్ట్ అయిపోతుంది. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత లిడ్ని ఓపెన్ చేసేసి చూసేస్తే మనకు చీజ్ అనేది మెల్ట్ అయిపోతుంది. ఇలా చీజ్ మెల్ట్ అయిపోయిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ చీజ్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 స్లైసెస్ మాత్రమే వేస్తున్నాను. అంతే, మనకు టేస్టీగా ఎంతో రిచ్ టేస్ట్తో మనకి పాస్తా అనేది రెడీ అయిపోయింది.
ఇక్కడ మనం వైట్ సాస్ పాస్తాకి ఏ సాస్ కానీ ఏ ఫ్లోర్ కానీ యూజ్ చేయట్లేదు. ఓన్లీ క్యాలీఫ్లవర్ అండ్ క్యాష్యూస్తో మాత్రమే మనం ఈ వైట్ సాస్ని రెడీ చేసుకున్నాం. టేస్ట్ మాత్రం చాలా టేస్టీగా ఉంది. ఎంత రిచ్ టేస్ట్ ఉందంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ విధంగా చేసి పిల్లలకి ఇచ్చామంటే పిల్లలు నోరెత్తకుండా తినేస్తారు. ఇందులో వాళ్ళకి నచ్చిన వెజిటేబుల్స్ వేసేసి మనం ఇలా వైట్ సాస్ పాస్తాని చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. మా పాప అయితే చాలా ఇష్టంగా తినింది, మా బాబు కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. ఒకసారి ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.